అందరికీ నమస్తే అండి. నా ఇంటికి రామచిలకలే కాదు, అసలు ఎన్ని రకాల పక్షులు వస్తాయో, ఎన్ని రకాల పెట్ యానిమల్స్ వస్తాయో ఒక్కొక్క దాని గురించి చెప్పడానికి అసలు ఈ వీడియో సరిపోదండి. ఒక్కొక్క దాని గురించి నేను మీకు వీడియోలు పెడుతూ ఉంటాను. అందంగా, ముద్దుగా, బొద్దుగా, మహారాజులాగా ఎంత అందంగా ఉందో చూడండి ఈ ఉడత. ఈ ఉడత 100 రామచిలకలు ఉండని, 1000 కాకులు ఉండని, ఎన్ని ఉండని అండి, అది మహారాజులా అంత గుంపులు చిగుచిగు చిగుచిగు వెళ్ళిపోయి తినేస్తుందండి. అసలు దేనితో సంబంధం ఉండదు, ప్రశాంతంగా ఉంటుందండి. కానీ కాకులు పొడి చేస్తూ ఉంటాయి, రామచిలకలు పొడి చేస్తూ ఉంటాయి. అసలు గార్డెన్లో నేను బియ్యం వేస్తే రామచిలకలేమో నాకే వేసినాయి అనుకొని వేరే వాటిని రానివ్వు. గోరింకలు అంతే, కాకులు అంతే, ఉడతలు కూడా అంతేనండి. కానీ ఉడత ఎంత బుడతగా ఉంటుంది, ఎంత చిన్నగా ఉన్నా ఎంత ధైర్యంగా దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోద్దండి. నేను పెట్టే ఈ చిలకలు, పక్షులు, పెట్ యానిమల్స్ మన మనిషిని ఎలా బ్రతకాలి అన్న ఇదిలో కూడా ఇవి ఉంటాయండి. ఎంత సమస్య రాని, ఎంతమంది ఎన్ని అనుకొని, ఎంతమంది ఎలా ఉన్నా సరే మనం మంచి పనులు చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఈ ఉడత కూడా అంతే. అసలు కాకిని చూస్తే భయపడతాయి ఈ పక్షులు, ఉడత అస్సలు భయపడదు, పొడవటాకు వచ్చేస్తూ ఉంటుంది. అయినా సరే దాని తిండి అది తింటది, అది మళ్ళీ ఎదిరిస్తుంది అనమాట కాకి మీద. నిజంగా అసలు ఇంకొకటి విషయం ఏంటంటే, ఈవిడ అన్నీ తెలిసిన కథలే చెప్తుంది, మాకు తెలియదా అనుకుంటారు. నేను ఈ తరం పిల్లలకి అస్సలు రామాయణ మహాభారతాలు అంతగా తెలియదండి. మామూలుగా అర్థమయ్యేలాగా ప్రతి వీడియో చేస్తున్నాను. ఉడత గురించి కూడా మంచి కథ ఉందండి. ఈ ఉడత రాముల వారి వరాన్ని పొందిన ఉడత. నిజంగా మనం కూడా ఏ దేవుడి వరాన్ని పొందలేదేమో అనిపిస్తుంది. ఇంత చిన్న ఉడత రాముల వారికి బుడత సాయం చేసిందండి. రామాయణంలో రాముల వారు లంకకి దారిని వెతుక్కుంటున్నారు. అంటే రావణాసురుడు ఎంతటి భక్తుడండి, శివభక్తుడు, అతన్ని మించిన భక్తుడే లేడు. కానీ తన అహంకారంతో, తనే గొప్ప అన్న అహంకారంతో ఎవరి ప్రేమని పొందలేదు. రాముల వారు అదే యుగంలో ఉన్న రాముల వారు ఆయనకి తెలియంది ఏముందండి, మానవ రూపం ఎత్తి ఎంత గడ్డు సమస్యలు వచ్చినా, ఎంత కఠిన సమస్యలు వచ్చినా నా అంత బలమైన వాడు లేడు అన్న అహంకారం ఎప్పుడూ ఉండకూడదు. నలుగురిలో ఉంటూ నలుగురిని పరిచయం చేసుకుంటూ నలుగురితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు అన్నట్టుగా రాములు వారు మన మనిషి జీవితానికి గొప్ప ఉదాహరణ ఇచ్చారండి. అయితే రావణాసురుడు సీతమ్మ వారిని లంకకు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు రాముల వారికి తెలుసుదనమాట, రామేశ్వరంలో సముద్రం ఉంది, ఆ సముద్రం దగ్గరే, ఆ సముద్రంలో నుంచే లంకకు వెళ్ళే దారి ఉంది. సీతమ్మ వారిని తెచ్చుకోవాలంటే ఆ సముద్రంలో వంతెన కట్టుకుని సీతమ్మ వారిని తెచ్చుకోవాలని అతను రామేశ్వరం వెళ్ళినప్పుడు సముద్రుడికి ప్రార్థిస్తాడండి. ఆయన సముద్రుడిని ప్రార్థించడం ఏంటండి అంటే, మనకి ఏనుగంత బలం ఉన్నా మన ముందు చిన్నవాళ్ళను కూడా మనం కించపరచకూడదు అని రాముల వారు తెలియజేశారండి. సముద్రుణ్ణి నీ అలల తాకిడి దాన్ని ప్రశాంతంగా చెయ్యి తండ్రి, నేను మా సీతమ్మని తెచ్చుకోవాలి, ఇక్కడ ఈ సముద్రంలోనే వంతెన కట్టుకోవాలి, నీ అలలు ఉప్పొంగిపోతూ ఉంటే నా కొండరాళ్ళన్నీ చిందరబందర అయిపోతాయనగా సముద్రుడు, మహానుభావ, నేను నీకు చిన్న సాయం చేయటానికి నువ్వు ఇంత ప్రాధేయపడాలా తండ్రి, నన్ను క్షమించు, నా అలల తాకిడిని తగ్గించుకుంటాను అని చెప్పి, ఎక్కడికైనా మీరు వెళ్ళండి, అన్ని చోట్ల సముద్రం ఉప్పొంగుతూ ఉంటుంది. కానీ రామేశ్వరంలో రాముల వారు వెళ్ళిన ప్రదేశం, రాముల వారు ప్రార్థించగా సముద్రుడు సిగ్గుతో అభిమానంతో అతను ఆ తండ్రికి సాయం చెయ్యాలని చెప్పి అక్కడ సముద్రం నదిలా ఉంటుందండి, అసలు అలలు ఉండవు, చాలా స్లోగా ఉంటాయి అలలు. అప్పుడు రాముల వారు కొండరాళ్ళతో వానరుల సాయంతో, హనుమాన్ సాయంతో అక్కడ వంతెన తయారు చేస్తున్నప్పుడు అయినా అలల తాకిడికి కొండరాళ్ళు కదిలిపోతూ ఉంటున్నప్పుడు అటు దారిగా ఉడత వెళ్తూ ఉంటుంది. అరే, ఇంత వానరులే ఈ మహానుభావుడైన రాముల వారికి సేవ చేస్తున్నారే, నేను కూడా నాకున్న దాంట్లో చిన్న సాయం చేద్దాము, ఆయన ఆశీర్వాదం పొందుదామని చెప్పి ఉడత ఏం చేస్తుందంటే ఆ కొండరాళ్ళు కదిలిపోతూ ఉంటే తన దేహాన్నంతా సముద్రంలో ముంచేస్తుంది అనమాట. మొత్తం సముద్రంలో మునిగిపోయి మరలా ఇసుకలో వచ్చి దొల్లిపోయి దాన్ని ఒంటి నిండా ఇసుక అంటించేసుకొని ఆ కొండరాళ్ళ దగ్గర కదలకుండా దులుపుతూ ఉంటుంది అనమాట. అది రాముల వారికి తెలుసు. లక్ష్మణ్ వారు వెంటనే అది చూస్తూ ఉంటాడు. లక్ష్మణ్ వారికి జాలేసి, అన్న చూసారా ఆ ఉడత ఏం చేస్తుందో మీకు అర్థమవుతుందంటే రాముల వారు నవ్వుతూ నాకంతా తెలుసు అని అంటారనమాట. అప్పుడు ఉడత ఇంక అలా చేస్తూ అలసిపోతున్నా సరే కింద పడిపోద్ది, అయినా సరే అలా చేస్తూనే ఉంటది. ఆకలేస్తున్నా సరే ఇంక అన్నీ మర్చిపోద్ది అనమాట. నేను సాయం చేయాలి. ఇక్కడ నీతి ఏంటండి, మనము మంచి పని ఎంత కష్టం ఉన్నా వేరే వాళ్ళకి సాయం చేయటం, మంచి పనులు చేసుకుంటూ ఉంటే ఆ దేవుడు వెన్ను తట్టి మనకి బలాన్ని ఇస్తాడండి. అప్పుడు రాముల వారు ఉడతని తన అరచేతుల్లో తీసుకుని, ఏమిటి నువ్వేం చేస్తున్నావు అసలు, నీకేమన్నా అర్థం ఉందా, అలిసిపోయావయ్యా, ఇంటికి వెళ్ళంటే, లేదు లేదు, నేను నీ ఆశీర్వాదాన్ని పొందాలి, ఆ సీతమ్మవారిని నువ్వు తీసుకొస్తే నేను ఆనందపడిపోవాలి తండ్రి, నీ దుఃఖానికి కూడా నేను సాయం చెయ్యాలి, నువ్వు నవ్వుతూ కనపడాలి అని ఆర్థించగా రాముల వారికి కళ్ళ వెమ్మట నీళ్లు వస్తుంది. ఇంత సాయం చేస్తున్న నీకు నేనేమీ ఇవ్వలేనయ్యా అని చెప్పి తన కుడి చేతితో అరిచేతితో వీపు మీద రుద్దుతారు. నీకు జీవితాంతం నా వేలిముద్రలు ఉండిపోతాయి తండ్రి, నీకు సేవ చేసుకున్న వాళ్ళకి మోక్షం ఉంటుంది అని చెప్పి ఆయన ఉడతకి వరాన్ని ఇచ్చారండి. ఆ ఉడితే ఈరోజు మా ఇంటికి ఎన్ని ఉడతలుగా వచ్చి నేను చేసే చిన్న సాయంలో నా ఇంటికి వచ్చి తింటూ నన్ను ఆనందపరుస్తుందండి. ఎన్ని ఉడతలో ఎన్ని ఉడతలు వస్తాయో, నాకు ఎంత ఆనందంగా ఉంటుందో. తన పని తను చేసుకుంటూ 1000 మందిలో కూడా మహారాజులా బతికే ఉడతండి ఇది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. गिलहरी आके आराम से खाता रहता है, फिर तोता का झुंड आके इनको भगा देता है। बेचारा ये बहुत शांत स्वभाव का गिलहरी है। ఉడత వస్తే చాలండి, దీన్ని తరిమేటకి చిలకలు వచ్చేస్తాయి. చూడండి పాపం, ఇది వచ్చి తింటుంటే అవి వచ్చి మొత్తం గుంపులు గుంపులుగా వచ్చి దీన్ని తరిమేస్తాయి. నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారు కదండి. ఈ వైర్లకి నేను ఇవి తినే డబ్బాలను కడతాను కదా, వర్షాకాలం వర్షాలు పడి అందులో పురుగులు వచ్చేస్తాయన్నమాట. అందుకని గ్రిల్కి కడతాను. గ్రిల్కి కట్టినా వచ్చి తింటూ ఉంటాయి. ఈ డైనింగ్ టేబుల్ మీద ఇలాగ వేసుకుంటూ ఉంటాను చూడండి, ఎంత చక్కగా వచ్చి తింటున్నాయో. మీరందరూ నా వీడియోని చూస్తున్నారు కదండి. ఈ తాళ్ళకి నేను ఫుడ్ ఫీడర్ బాక్సుల్ని ఇక్కడ ప్యారెట్స్ కోసం అన్ని డబ్బాలు తగిలించి ఉంచుతాను కదండి. వర్షం వస్తుంది, ఆ డబ్బాల్లో నీరు దూరిపోయి పురుగులు పట్టేసి వాసన వస్తుంది. बारिश हो रहा है इसीलिए मैं डब्बा सब निकाल दिया। पानी उसका अंदर जाके कीड़ा पकड़ लेता है। फिर भी मैं डाइनिंग टेबल्स में इनके लिए चावल डालती हूँ। देखिए इतना प्यार से आके खाता है।